మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు నల్గొండ నగర కేంద్రంలో నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతు దీక్ష, RAITHU SATHYAGRAHAM నిర్వహించడం జరుగుతున్నది. మిత్రులందరి ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, congress ప్రభుత్వం నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమ్మించి మోసం చేస్తున్నారా అనే సందేహం ప్రజల్లో వస్తున్నది. అనేక వాగ్దానాలు చేశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే చేసేటువంటి నిర్ణయం అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చి 100 రోజులు దాటిపోయి ఇంకా ముందుకెళ్తున్న సమయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ విషయంలో ఒక్క అడుగు ముందుకేయకపోవడం ఏదైతుందో ఇది చాలా కష్టాన్ని కలిగిస్తున్నటువంటి విషయం మిత్రులారా. అదే కాదు, ఈరోజు రైతుల విషయంలో అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. రైతు బంధు, రైతు భరోసాగా 10,000 నుంచి 15,000 వరకు పెంచుతామన్నారు. 15,000 పెంచడం కాదు కదా, ఈరోజు పాత 10,000 కూడా అందరి రైతు కుటుంబాలకు ఇంతవరకు రాలేదు. ఏది రైతు బంధు, రైతు భరోసా ఏది? ఏదైతే పెట్టుబడి కోసం ప్రభుత్వం అందించే సదా సహాయం ఏదైతుందో ఇది నానా షరతులు పెట్టి, నానా అడ్డంకులు పెట్టి జల్లెడ చిల్లుల్లాగా మార్చి రైతులకు అనర్హులుగా చేసేటువంటి కుట్ర ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నది. దీన్ని BJP వ్యతిరేకిస్తున్నది మిత్రులారా. వీటన్నిటికీ వ్యతిరేకంగా congress ప్రభుత్వం ఏదైతుందో అనేక విషయాలు కూడా ముందుకొస్తున్నాయి. తాగునీరు సమస్య కూడా ఈరోజు మీరు గ్రామాల్లో ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు తాగునీరు లేకుండా తెలంగాణ ప్రజలకు మనకు సంబంధించినటువంటి నీరును పోలీసు బలగాలు పెట్టి ఆంధ్ర ప్రభుత్వం తీసుకుపోవడం ఏదైతుందో ఇది దీని వెనుక కూడా కుట్ర ఉంది. కానీ ఈ ప్రభుత్వాన్ని మేము ఏదైతే ఉందో మొలల మీద నిలబెడతాం మిత్రులారా, అగ్గి మీద నిలబడతాం మిత్రులారా. ఇది ప్రధాన ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో తెలంగాణ రైతాంగానికి అండగా ఉంటుందని నేను తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
RAITHU SATHYAGRAHAM భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల వారు పిలుపు మేరకు రైతులకు సపోర్ట్గా RAITHU SATHYAGRAHA నిర్వహించడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 6 గ్యారంటీలని 60 అబద్ధాలు చెప్పి 6 గ్యారంటీలలో ఇంతవరకు ఒక్క గ్యారంటీని కూడా కంప్లీట్ చేయకుండా ఈరోజు రైతులని గోస పెడతా ఉన్నారు. రైతుల విషయానికి వస్తే 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖే చేస్తామన్నారు. దాని గురించి ఇంతవరకు ఏది మాట్లాడింది లేదు. కానీ బ్యాంకర్లు మాత్రం రైతుల ఇండ్ల మీదకి పోయి జప్తులు చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. ప్రశ్నించిన వాళ్ళకి మాకు రేవంత్ రెడ్డికి చెప్పుకోపో, మాకేం లేదంటా ఉన్నారు. అంటే ఇది ఒక్కటే కాదు, ఇవాళ 25,000 రూపాయలు నష్టపరిహారం మొన్ననే వీళ్ళ యొక్క చేతగానితనం వల్ల సాగర్లో నీళ్లున్నా నీళ్ళు ఇయ్యక దాదాపు వేల ఎకరాల పొలాలు ఎండిపోయినాయి. దానికి ఇప్పుడు 25,000 రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని, దాంతోపాటు రైతు బంధు, రైతు భరోసా పేర్లు పెట్టి 10,000 15,000 చేస్తామన్నారు. కానీ ఇంతవరకు 3 ఎకరాల లోపు కూడా మొత్తానికి ఇవ్వకుండా ఈరోజు ఇంకా లెక్కలు చెప్పుకుంటూ పోతా ఉన్నారు. ఏ విధమైన పని చేయకుండా ఈరోజు మోసపుచ్చుతా ఉన్నారు. రైతు కూలీలకు అన్నారు, ఆ రోజు కూలీలకు కష్టం వస్తుంది, 12,000 రూపాయలు రైతు కూలీలు అన్నారు. ఆ రైతు కూలీలు లేవు. 15,000 రూపాయలు రైతు కౌలు రైతులు అన్నారు, అది లేదు. ఈరోజు అన్ని రకాలుగా అవస్థలకు గురి చేస్తూ ఉన్నారు. ఇదొక్కటే కాదు, మన సాగరు నల్లగొండ జిల్లాలో ఉన్న సాగర్ పెద్ద పెద్ద చెరువులు, రిజర్వాయర్లు ఎండిపోయి తాగునీరుకు లేకుండా ఉన్న ఈరోజు నీళ్లని ఆంధ్రాకి తరలించుకొని పోతా ఉన్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఒక మాట అన్నదంటే చేసుకుంటూ వస్తూ ఉంది. 6,000 రూపాయలు కిసాన్ ఇస్తా ఉన్నాం, కానీ మీరు మాత్రం అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉన్నారు ఈరోజు. అందుకే దేశం మొత్తం మోడీ గారు కావాలంటా ఉంది. ఈరోజు రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు గిన మీరు వీళ్ళకి కర్రు కాల్చి ఓద పెట్టకపోతే ఇప్పుడు చెప్పిన అబద్ధాలు ఇంకో 4 ఏళ్ళు చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు మీరు ఓటు వేస్తేనే రేపు ఇవన్నీ కూడా ఇమీడియట్గా వస్తాయి. కాబట్టి వాళ్ళు ఎంతసేపటికి భార్యాభర్తలకు పదవులు కావాలా, అన్నదమ్ములకి పదవులు కావాలా తప్ప అసలు రైతులకి ఏం కావాలా, ఈ తెలంగాణకి ఏం కావాలని తెలియకుండా పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ బుద్ధి చెప్పే విధంగా మీతో పాటు భారతీయ జనతా పార్టీ మీ తరపున పోరాడుతుంది. ఇప్పుడే అన్న మురళీధరరావు గారు చెప్పినట్టు ఇది అంతం కాదు, ఆరంభం మాత్రం. మీ జైల్లోకి పోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.